వరంగల్ జిల్లాలో మంత్రి కొండా సురేఖ పర్యటించారు. వరంగల్లోని కంటి ఆసుపత్రిని కలెక్టర్తో కలిసి కొండా సురేఖ ఆకస్మికంగా తనిఖీ చేశారు. సమయానికి రాని ఉద్యోగులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సమయానికి వచ్చి ప్రజలకి అందుబాటులో ఉండాలని వైద్యులకు సూచించారు.
రీజనల్ హై హాస్పిటల్కి రావడం జరిగింది. ఆకస్మిక తనిఖీ ఆనరబుల్ మినిస్టర్ మ్యామ్ చేశారు. దీంట్లో బేసికల్గా మనం ఐడెంటిఫై చేసిన ప్రాబ్లమ్స్, బయట మనం చూసిన వాటర్ ఇనండేషన్ కానీ, లేదా హాస్పిటల్ వార్డ్స్లో డాక్టర్స్ యాబ్సెన్స్ కానీ, లేకపోతే ఫార్మసిస్ట్ నాన్ అవైలబిలిటీ, లేదా ఆరోగ్యశ్రీలో కౌంటర్లో ఉండే యాబ్సెన్స్ ఆఫ్ స్టాఫ్ అండ్ అక్కడ ఇష్యూస్ కానీ, వీటిని అబ్జర్వ్ చేశాము. దీని మీద ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయో వాళ్ళ మీద ఇమీడియట్ డిసిప్లినరీ యాక్షన్స్ అయితే తీసుకుంటాము. అండ్ then ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్, సివిల్ వర్క్ ఇష్యూస్ చెప్తున్నారు సూపరింటెండెంట్ గారు. అండ్ ప్రొఫెసర్స్ కొరత ఉందని స్టూడెంట్స్ కూడా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. సో అది డిఎంఈ దృష్టికి తీసుకెళ్ళి సెక్రటరీ మెడికల్ అండ్ హెల్త్ దృష్టికి కూడా మేము తీసుకువెళ్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సడన్ విజిట్ రీజనల్ I హాస్పిటల్కి రావడం జరిగింది. మరి గతంలో దీనికి చాలా మంచి పేరు ఉండే, ఎక్కడెక్కడ నుంచో పేషెంట్స్ వచ్చి ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆపరేషన్స్ చేసుకొని వెళ్ళేవాళ్ళు. ఒకసారి వచ్చి చూద్దామని వస్తే అది చాలా, అంటే పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. సరి అయిన సదుపాయాలు లేకపోవడం, స్టాఫ్ లేకపోవడం, కొన్ని టెక్నికల్ ఇన్స్ట్రుమెంట్స్ లేకపోవడం, అదేవిధంగా సరి అయిన టైంలో అటెండ్ అవ్వకపోవడం డాక్టర్స్ కానీ వాళ్ళు, ఇవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. I bank కూడా లేదు కనీసం. ఐ హాస్పిటల్ అయి ఉండి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్టాఫ్ కొరత ఉంది, ప్లస్ బిల్డింగ్ కూడా చాలా పాతబడిపోయింది. దీనికి రెనోవేషన్ కూడా చేసి చాలా సంవత్సరాలు అవుతా ఉంది. మరి చుట్టుపక్కల కూడా మొత్తం జంగల్ అంతా మొలిచి పాములు కూడా వస్తున్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదే కలెక్టర్ గారిని మేము ఆదేశించడం కూడా జరిగింది. ఎవరైతే ఇర్రెగ్యులర్ ఉన్నారో వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోమని చెప్పడము, అదేవిధంగా కన్స్ట్రక్షన్ సైడ్ నుంచి వాళ్ళని డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పంపించి దీనికి ఏమేమి అవసరం ఉన్నాయో వాటికి ఎస్టిమేషన్ వేయించి వాటిని శాంక్షన్ చేయించే కార్యక్రమం చేయడము, అదేవిధంగా టెక్నికల్ సైడ్ నుంచి ఏం ఇన్స్ట్రుమెంట్స్ అవసరం ఉన్నాయో వాటిని కూడా మరి డైరెక్టర్ హెల్త్ నుంచి కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా స్టాఫ్ లేనిది ఏ పని కూడా చేయలేము. అవసరమైన స్టాఫ్ చాలా అవసరము. మరి కొత్త మెడికల్ కాలేజీలు ఓపెన్ చేయడం వలన చాలా చోట్ల ఆ మెడికల్ కాలేజీలకు పర్మిషన్ రావాలని చెప్పి ఈ పాత హాస్పిటల్ల నుంచి చాలా మందిని అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దానివల్ల ఇక్కడ అసోసియేట్ ప్రొఫెసర్స్ వాళ్ళ కొరత ఎక్కువగా ఉంది. అవన్నీ కూడా మేము ఫుల్ఫిల్ చేయడానికి హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడి కలెక్టర్ గారు వారిని కూడా తెప్పించుకొని, రిపోర్ట్ తెప్పించుకొని వారి ద్వారా మూవ్ చేయడం జరుగుతుంది. అక్కడ మేము పర్సూ చేసి వీలైనంత తొందరలో ఐ హాస్పిటల్కు కావాల్సిన సదుపాయాలు అయితేనేమి, టెక్నికల్ సైడ్ అయితేనేమి, స్టాఫ్ సైడ్ అయితేనేమి ఫుల్ఫిల్ చేయడానికి మా వంతు కృషి మేము చేస్తాం.
మేడం, కొన్ని ఆరోగ్యశ్రీ నెట్వర్కింగ్ హాస్పిటల్స్లో ఈహెచ్ఎస్ పనిచేయట్లేదు మేడం, చేయట్లేదు.
జేహెచ్ఎస్, ఈహెచ్ఎస్ పనిచేయడం లేదు మేడం. వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు దాని మీద.
అదైతే ఇక్కడ మా నోటీస్కి అయితే రాలేదు. ఒకవేళ కలెక్టర్ గారు అయితే అన్ని హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే అది నేను కలెక్టర్ గారికి డైరెక్ట్ చేస్తాను.
ప్రైవేట్ హాస్పిటల్స్లో ప్రైవేట్ హాస్పిటల్స్లో they are not accepting.
ఒకసారి అవి కూడా విజిట్ చేసి అదేమైనా ఉంటే రెక్టిఫై చేస్తాను.